Alluri Sitarama Raju జిల్లాలో Sankranti సందడిలో వారపు సంతలు కిటకిటలాడుతున్నాయి. Sankranti పండుగను పురస్కరించుకొని వారపు సంతల్లో నాటుకోళ్లు గిరాకీ పెరిగింది. నాటుకోడితో తమ పితృదేవతలకు నైవేద్యం సమర్పించాలనే ఆచారం ఉండడం వల్ల నాటుకోళ్ల కోసం పోటీ పడుతున్నారు. ఇదే తరుణంలో కోడి పందాలకు నాటుకోడి పుంజులు వినియోగించడంతో మరింత గిరాకీ పెరిగింది. ఈ నేపథ్యంలో సామాన్యులకు నాటుకోళ్లు కొనుగోలు చేయడం కష్టతరంగా మారుతోంది. వారపు సంతల్లో నాణ్యమైనవి తక్కువ ధరకే దొరుకుతాయని అనుకుంటే పందెం రాయిళ్ల వల్ల గిరాకీ పెరగడంతో సామాన్యులకు అందుబాటులో లేని ధరల్లో నాటుకోళ్ల విక్రయాలు జరుగుతున్నాయని సామాన్యులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఈ ప్రాంత గిరిజనులు నాటుకోళ్లు కొనుక్కోవడానికి సాహసోపేతంగా తప్పని పరిస్థితుల్లో నాటుకోళ్లు కొనుక్కునే పరిస్థితి నెలకొంది. ఎందుకంటే వారి పూజ చేసుకొని నైవేద్యాలు సమర్పించడానికి తప్పనిసరిగా ఈ నాటుకోళ్లతోనే నైవేద్యాన్ని సమర్పించవలసి ఉంటుంది. కాబట్టి నాటుకోళ్ల తప్పనిసరిగా పరిస్థితి నెలకొంది కాబట్టి నాటుకోళ్లు కంపల్సరీ కొనవలసి వస్తుంది. ఈ నేపథ్యంలోనే అమ్ముకునే వాళ్ళు ధరలను విపరీతంగా పెంచుతున్నారు. ఈ ఈ ధరలు పెరగడంతో కొనుగో కొనుగోలుదారులు అయితే తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఈ ధరలు పండగ సందర్భంలోనే అధికంగా పెంచే పరిస్థితి ఉంది. దీనిపైన మనతో పాటు కొందరున్నారు, వారితో మాట్లాడి కొన్ని విషయాలు తెలుసుకుందాం. చెప్పండి, నాటుకోళ్ల ధరలు ఎలా ఉన్నాయి?
బా భారీగా రేటు రెండు వేల రూపాయలు పైనే, మూడు వేలు ఇలా మూడు ఐదు, ఇంకా పందెం కోట్లు ఆడితే అయితే ఐదు వేలు ఆరు వేలు ఆ రేంజ్లో భారీగా రేట్లు.
ఇప్పుడు తప్పని పరిస్థితుల్లో కొంటున్నారా?
పండగ అంటే ఇంకా కోడి కంపల్సరీగా ఉండాలి ఇంటి వాళ్ళు కోసుకోవడానికి ఆనవాయితీగా. పండగ అంటే ఇంకా అదే నాటుకోడి ఉండాలి కంపల్సరీగా.
నేను రెండు ఐదు అమ్ముతున్నాను.
ఒక కోడియా?
ఒకటి
జత ఐదు వేలు.
జత ఐదు వేలు.
ఎన్ని కేజీలు ఉంటుంది?
కేజీల లెక్క కాదండి, పెంచుకునే వాళ్ళకి లేదంటే తీసుకుంటారా.
ఇష్టపడుతున్నాను. ఏ ఊరు నుండి వచ్చారు?
మాది గంపరాయి.
ఎన్ని కోట్లు తెచ్చారు?
మేము పది కోళ్ళు తెచ్చాం, ఆరు అమ్మాం.
ఎన్ని అమ్మారు? అదే రేటు కాదు.
అదే రేటు కాదు, అంతే కోడిని పెట్టి అమ్ముతాం అన్నమాట.
కోళ్ళు మీరు పెంచుతున్నారు ప్రతి వారం అమ్ముతారు?
పెంచుకొని అమ్ముతాం, ప్రతి వారం అన్న అమ్ముతాం.
గతంలో కంటే చాలా ఎక్కువగా ఉన్నాయండి రేట్లు. అంటే ఈ పండగ స్టార్ట్ అయిన నుండి మరీ రేట్లు పెరిగిపోయాయి. గతంలో రెండు వేలు పదిహేను వందలు కోళ్ళు ఇప్పుడు మూడు వేలు పైన అమ్ముతున్నారు. మరి అలాగే కొనుక్కునే వాళ్ళు కూడా ఆ రకంగానే కొనుక్కుంటున్నారు. ఎందుకంటే వాళ్ళ అవసరం కాబట్టి తప్పనిసరి పరిస్థితుల్లో కొనాల్సి వస్తుంది. గత గత వారంతో పోల్చితే ఇంచుమించుగా ఐదు వే ఐదు వందల నుంచి కేజీకి ఇంచుమించు కేజీ ఐదు వందలు నుండి ఎనిమిది వందల వరకు పెరిగిపోయింది. మరి పండగ సీజన్ అందరికీ అవసరం కాబట్టి తప్పనిసరి పరిస్థితుల్లో కొంటున్నారు.
ఆ, Sankranti పండగ సందర్భంగా నేను కోళ్ళు కొనడానికి అని చెప్పేసి హుకుంపేట వచ్చాను. తీరా చూస్తే పోయిన వారానికి ఈ వారానికి రేట్లు అనేది చాలా డిఫరెన్స్ ఉంది. అయితే పండగ కదా అని చెప్పేసి ఊ- ఇప్పుడు ఊర్లు తీసుకెళ్ళి పండగకి ఏదో ఆ, కూర అది నార అది చేసుకుందాం అని చెప్పేసి అనుకుంటే, తీరా చూస్తే ఇక్కడ వస్తే రేట్లు చూస్తే మాత్రం పచ్చబగ్గ అదే చాలా బగ్గుమంటుంది అనమాట రేట్లు. పోయినసారి అయితే వస్తే ఒక కోడికి రేటు మినిమం ఒక రెండు వేలు, పదిహేను వందలు, రెండు వేలు దాకా కుదిరేది. ఇప్పుడు మాత్రం రెండు వేల ఐదు వందలు, మూడు వేలు అసలు తగ్గట్లేదు. మామూలుగా అయితే ఆ రేట్లకి ఇంతకు ముందు అయితే మనం ఒక మేక కొనుక్కొని తినేసేవాళ్ళమి. కానీ ఇప్పుడైతే కోడి రేట్లు మాత్రం చాలా దారుణంగా ఉన్నాయన్నమాట.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.